Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
హుజూర్ నగర్ మండల MRO కార్యాలయంలో ఏసీబీ దాడులు. Mega digital news Telangana రాష్ట్రం చిలక సైదయ్య. హుజూర్ నగర్ మండలం MRO కార్యాలయంలో పట్టణానికి చెందిన వ్యక్తి తన తండ్రి చనిపోతే తనకు వారసత్వంగా వచ్చిన భూమిని తన పేరు మీదకు మార్చమని భూభారతి ఆపరేటర్ని సంప్రదించగా భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డి అందుకు లంచంగా 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. రైతు తాను అన్ని డబ్బులు ఇవ్వలేను అనగా ఎకరాకి 1000 రూపాయల చొప్పున తన 12 ఎకరాలకు 12,000 రూపాయలు ఇవ్వాలని ఒప్పందం కుదుర్చుకున్నాడు. సదరు రైతు లంచం డిమాండ్ చేసిన సమయంలో తీసిన ఆడియో మరియు వీడియోలను తీసుకుని నిన్న నల్గొండ ఏసీబీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 3:30 ప్రాంతంలో జిల్లా ఏసీబీ డీఎస్పీ జగదీష్ చంద్ర తన టీంతో కలిసి లంచం తీసుకుంటూ ఉండగా అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని దర్యాప్తు చేసి భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డిపై కేసు నమోదు చేసి కస్టడీకి తీసుకోవడం జరిగింది. MRO ఈ రోజు సెలవులో ఉన్నారు. అతనిపైన కూడా విచారణ చేపడతామని తెలిపారు. ఎవరైనా ప్రభుత్వ అధికారి వద్దకు పని నిమిత్తం వచ్చినట్లయితే ఆ పని చేసేందుకు అధికారులు లంచం డిమాండ్ చేస్తే ACB toll free number 1064కి call చేసి కంప్లైంట్ చేయగలరని తెలిపారు.
రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద 12,000 సీజ్ చేశాము. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని MRO ఆఫీస్కి సంబంధించి ఈ రికార్డ్స్, తర్వాత సిస్టంలో ఉన్నాయి అన్నీ వెరిఫై చేస్తున్నాము. మా ఎంక్వైరీలో ఈ MRO తహసీల్దార్ గారు ఈరోజు సెలవులో ఉన్నారు. వారి రోలు కూడా మేము వెరిఫై చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా కంప్లైనెంట్ తహసీల్దార్ దగ్గరికి పోవడానికి ఈ భూభారతి ఆపరేటరు అంటే ఆయన కనిపించకుండా అన్నీ నేనే చేస్తానని చెప్పి 12,000 వసూలు చేసి ఈరోజు దొరికాడు. కాబట్టి అతన్ని కస్టడీలో తీసుకొని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. మీ ద్వారా పబ్లిక్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పనికి డబ్బులు లంచం అడిగితే ACB toll free number ఉంటుంది 1064, I repeat 1064 కానీ తెలంగాణ ఏసీబీ ట్విట్టర్ ఉంటుంది, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ లాడ్జ్ చేసిన కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచి దానిపైన ఎంక్వైరీ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ధరణి ఆపరేటర్
అదే చెప్పాను, తహసీల్దార్ గారు సెలవులో ఉన్నారు. ధరణి ఆపరేటర్ ఏంటంటే ఇంటెలిజెంట్గా ఎవరికి యాక్సెస్లో కలవలేదు, అన్నీ నేనే చేసుకుంటానని చెప్పి డబ్బులు డిమాండ్ చేశారు.
అంటే ప్రభుత్వ ఉద్యోగ, కాంట్రాక్ట్ ఉద్యోగ సార్ ధర్నా?
అవుట్ సోర్సింగ్, ధరణి ఆపరేటర్ అందరూ అవుట్ సోర్సింగ్ ఉంటారు. గత.